Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు దోసకాయ కర్రీ. దోసకాయ పచ్చి రొయ్యల కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. చిన్న దోసకాయలు రెండు, రెండు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయలు మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలని ఫ్రెష్గా దంచుకుని వేసుకుందామండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న అరకిలో పచ్చి రొయ్యలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పచ్చి రొయ్యల్లోని వాటర్ ఎగిరిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు వేసుకొని కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని టమాటా, దోసకాయ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దోసకాయ, టమాటా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కర్రీ మొత్తానికి మసాలాలు పట్టే వరకు 2 నిమిషాలు కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని కర్రీ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిపోయి దగ్గర పడిన తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒకసారి కర్రీ మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సండే స్పెషల్ పచ్చి రొయ్యలు దోసకాయ curry ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.